హాయ్ అండి, welcome to my channel. చాలామంది గుడ్లు తినేస్తాం, కానీ గుడ్లు తొక్కలు పక్కన పడేస్తాం కదా. కానీ ఇక్కడ నుంచి మీరు అలా చేయకండి. చాలామందికి కూడా తెలియదు ఈ విషయం, గుడ్లు తొక్కలు ఈ విధంగా చేసుకోవచ్చని. నేను ఇప్పుడు 8 గుడ్లు అయితే తీసుకున్నాను. 8 కాదు, 6 గుడ్లు తీసుకున్నాను. ఆ గుడ్లు కర్రీ వండేసుకున్న తర్వాత ఈ గుడ్లు తొక్కలు ఉంటాయి కదా, అవి శుభ్రంగా నీళ్ళల్లో కడుగుతున్నానండి. పంపు కింద పెట్టి దానికి ఉన్న స్మెల్ మొత్తం పోవాలి, అందుకని నేను కడుగుతున్నాను. ఇది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, భుజం నొప్పి, అలాగే చిప్పలు, మడమ నొప్పి, పాదం నొప్పులు, అంటే ఎక్కడ ఏ నొప్పి అయినా చేయని, మోచేయి నొప్పి పై వరకు భాగంలో రాసుకునే విధంగా నేను మీకు చూపిస్తున్నానండి. వెంటనే రిలీఫ్ అన్నది వస్తుంది. వెంటనే రిలీఫ్ అన్నది రాకుండా, అది కాకుండా కూడా అసలు నిజంగా ఇంత బాగా పనిచేస్తుందా అని కూడా అనుకుంటారు. చాలామందికి తెలియదు గుడ్లు తొక్కల్లో ఇంత పవర్ ఉందా అని చెప్పి. అందుకని ఎప్పుడు గుడ్లు తింటాము, తొక్కలు పక్కన పడేస్తూ ఉంటాము. ఇక నుంచి అలా చేయకండి. ఉడకపెట్టిన గుడ్లు నేను తీసుకోలేదు, మామూలుగా పచ్చివే తీసుకున్నాను. నేను తీసుకొని కడిగాను. ఇప్పుడు కొంచెం మనం హ్యాండ్ వాష్ చేసుకునేది కానీ, లేదా అదేమీ లేకపోయినా కొంచెం మన దగ్గర గిన్నెలు తోముకునే విమ్ లిక్విడ్ ఉన్నా కానీ, అదైనా ఏదైనా పర్వాలేదు, కొద్దిగా వేయండి. వేసి కొంచెం వాటర్ పోసుకోండి దాని నిండా పోసి వాటికి పైన మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ పైన కొంచెమైనా మట్టిలాగా, అంటే అవి ఆ కోళ్ళు అన్ని పెంట అంతా ఉంటుంది కదండి, దాని గలీజ్ అంతా కూడా అదంతా కూడా ఉంటుంది కదా, అది మొత్తం పోగొట్టుకునే విధంగా ఆ పెంకుల పైన ఉన్న మురికి, ఆ మట్టి, ఆ పెంట అంతా పోయేలాగా బాగా శుభ్రంగా ఒకసారి ఇలా నేను కొద్దిగా లిక్విడ్ వేసుకొని కడిగి ఆ నీళ్లు పారపోసేసి మళ్ళీ స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత ఆ నీళ్ళల్లో ఇప్పుడు నేను గుడ్లు వేసుకుంటున్నాను. అంటే గుడ్లు అంటే తొక్కలు, ఆ పెంకులు వేసుకుంటున్నాను. వేసుకొని ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదు. ఇది జస్ట్ ఒక 3 నుంచి 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ వేడి నీళ్ళల్లో కాస్త స్పూన్తో అటు ఇటు కలపండి, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి కదా, మనం లోపలికి అలా ఆ నీళ్ళల్లో బాగా మనం అణిచి పెడితేనే కానీ అవి లోపలికి వెళ్ళవు. అందుకని ఇప్పుడు ఒక 3 నుంచి 5 నిమిషాలు బాగా అలా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత తీసి ఆ నీళ్ళల్లో నుంచి తీసేసేయండి. తీసిన తర్వాత మీకు మైక్రో ఓవెన్ ఉందనుకోండి, అందులో పెట్టేసుకోవచ్చు. ఓవెన్లో ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు. నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి నేనేం చేశానంటే ఎండలో పెడుతున్నాను. ఎండ వస్తుంది కదా, ఆ ఎండలో పెట్టుకుందామని చెప్పి ఇది మధ్యాహ్నం చేస్తున్నాను అనమాట. కొద్దిగా ఎండకి ఎండాలి ఇవి మనకి బాగా, ఆ పెంకులు అన్నవి బాగా తడి లేకుండా చూసుకోండి. నేను అందుకనే చాలాసేపు అంటే 2-3 గంటల వరకు, ఇవాళ బాగా ఎండ వచ్చింది, అందుకని 2-3 గంటల వరకు నేను అలా ఎండలో పెట్టేశాను. బాగా ఎండిపోయింది, తడి అన్నది లోపల లేదు. చూపిస్తాను చూడండి. మనం ఇలా ఇరిపామనుకోండి సౌండ్ వస్తుంది అనమాట, టక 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 సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందంటే మనకి ఇంకా లోపల ఏమాత్రం తడి లేదన్నట్టు లెక్క.
ఊరికే ముక్కలైపోతూ ఉంటాయి. ఇప్పుడు మీరు మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులో ఈ గుడ్డు పెంకులన్నీ కూడా అందులో వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. వస్తే మనకి ఇలా పౌడర్ లాగా తయారవుతుంది అనమాట. ఇంక ఈ పౌడర్ మనకి రెడీ అయిపోయినట్టే. ఒక చిన్న గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోండి. తీసుకొని ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను ఇప్పుడు చూపిస్తుంది జామాకు. జామాకు మన మోకాళ్ళ నొప్పులు, అరి పాదాల నొప్పులు, అలాగే మోకాళ్ళ చిప్పలు, మడమ నొప్పి, నడుము, అలాగే చేతులు, భుజాలు, ఇలా ఎక్కడ నొప్పున్నా కానీ నొప్పులకి బాగా పోగొట్టుద్ది అనమాట. అందుకని నేను జామాకు తీసుకున్నాను. జామాకు శుభ్రంగా కడిగేశాను. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా కడిగినవే, కడగకుండా నేను ఏది యూజ్ చేయను. దాని మధ్యలో మనకు కాడలాగా వస్తుంది కదా, నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. ఆ కాడ తీసేసి ఆకులు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. నేను ఒక 6-7 ఆకులు తీసుకున్నాను. ఆ కాడ మధ్యలో ఉన్నది లేత ఆకులైతే కాడ రాదు, కొంచెం ముదురు ఆకు అయితే కాడ మధ్యలో ఉన్నది వచ్చేస్తుంది. ఉన్న వాటిలో ముదురుగా ఉన్న జామాకులు తీసుకోండి. ఇప్పుడు గిన్నెలో వేసుకోండి. తర్వాత నేను ఇప్పుడు తీసుకుంటుంది వేపాకు. వేపాకు నొప్పులకి, చుండ్రుకి, అలాగే చాలా విధాలుగా వేపాకును ఉపయోగిస్తాము, అది అందరికీ తెలిసిందే. కానీ ఇలా నొప్పులకు ఉపయోగిస్తారని చాలామందికి తెలియదు. వేపాకు నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. అందుకనే 2 వేపాకులు, ఇవి కూడా ముదిరే, లేతవి కాదు, 2 వేపాకులు రెమ్మలు తీసుకొని ఆ ఆకులు చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ జామ ఆకు గిన్నెలో ఉంది చూసారా, అందులోనే వేసేసుకోండి. ఈ వేపాకు కూడా నేను కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 4-5 తీసుకొని తొక్కలేం తీయనవసరం లేదు, చితక కొడితే చాలు. ఒక గిన్నెలో వేరొక గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ, ఎర్రగా ఉన్న ఉల్లిపాయ తీసుకొని ఆ ఉల్లిపాయ పైన ఉన్న తొక్క తీసేసి అవి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వెల్లుల్లిపాయ గిన్నెలోనే అవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ తీసుకున్నాం కదా. ఇప్పుడు నుంచి ఇనప కళాయి మనకు ఇప్పుడు ఇది మొత్తం మనం తయారు చేసుకోవడం కోసం మనకి ఇనప కళాయి మాత్రమే కావాలి, వేరే కళాయి మనకి పనికిరాదు. అందుకని నేను ఇనప కళాయి మాత్రమే తీసుకుంటున్నాను. అందులో వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఈ రెండు వేసేసుకోండి. వేసుకొని ఏమి నూనె మాత్రం ఏమి వేయకుండా తడి తడిగా ఉంటుంది కదా, అది పోయేలాగా మీరు కాస్త వేడి చేసుకోండి. ఆ తర్వాత ఆకులు, జామాకు, వేపాకు ఇవి కూడా అందులో వేసి పచ్చి బాగా ఉంటుంది కాబట్టి కాస్త వెచ్చబడేటట్టు చూసుకోండి, మార్చకండి, వెచ్చబడేటట్టు చూసుకోండి అంతే. ఆ తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది ఒక్కొక్కటి నేను చూపిస్తూ ఉంటాను, బాగా అబ్జర్వ్ చేయండి. నొప్పులకి చాలా బాగా యూజ్ అవుతుంది, అందుకని నేను ఎంత బాగా చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను వేస్తుంది అవిసె గింజలండి. అవిసె గింజలు హెయిర్కి మంచిదే, నొప్పులకు కూడా మంచిదే అవిసె గింజలు. అందుకనే ఒక స్పూన్ తీసుకొని అవిసె గింజలు వేసుకుంటున్నాము. అవి కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం వెంటనే ఆయిల్ వేసేసుకోవాలి. నేను ఇప్పుడు వేస్తుంది ఆవ నూనె.
ఆవ నూనె మామూలుగానే ఉట్టిగా వేడి చేసి రాసుకుంటేనే నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. అలాంటిది ఇందులో మనం తయారు చేసి వేసుకుంటున్నాం కాబట్టి చాలా వరకు నొప్పులన్నీ బాగా తగ్గిపోతాయి. అందుకని ఆవ నూనె వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోండి, కొద్దిగా ఎక్కువ వేసుకోండి ఆవ నూనె. ఫస్ట్ కొద్దిగా వేసి మళ్ళీ కొంచెం వేసాను, ఎందుకంటే మనకు కొద్దిగా ఒక 4 రోజులు కావాలి కదా, అందుకని. ఆ తర్వాత వేస్తుంది వాము. వాము నొప్పులు బాగా లాగుద్ది, అందుకని ఒక స్పూన్ వాము కూడా ఇందులో వేసుకోండి. ఆ తర్వాత మెంతులు, ఒక స్పూన్ మెంతులు. ఇప్పుడు నేను వేసేవన్నీ కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, నొప్పులు చాలా బాగా పూర్తిగా పోతాయన్నమాట. అలా నేను తయారు చేసి చూపిస్తున్నాను. దీని తర్వాత మనం వేసుకోవాల్సినవి నల్ల మిరియాలు. మిరియాల్లో 2 రకాల మిరియాలు ఉంటాయండి. మీరు నల్ల మిరియాలు తీసుకోండి, కొద్దిగా ఎక్కువ కాదు, కొంచెం నేను వేసిన నెయ్యండి. ఆ తర్వాత నేను ఇప్పుడు వేస్తుంది పసుపు. పసుపు నొప్పులు బాగా పనిచేస్తుంది, యాంటీబయాటిక్ కూడా, అందుకని పసుపు కూడా నేను వేసుకుంటున్నాను, కొద్దిగా చిటికెడు, ఎక్కువ కాదు. అది కూడా వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. మొత్తం కలిపి ఒక 5 నిమిషాలు అలాగా మీడియంలో పెట్టేసి మీరు కలుపుతూ ఉండండి. చక్కగా అన్నీ వేగుతున్నాయి అనుకున్నప్పుడు మనం గుడ్డు పౌడర్ రెడీ చేసుకున్నాం చూసారా, ఆ పౌడరు నేను పెద్ద స్పూన్ నిండా ఒక స్పూన్ వేసుకున్నాను. అది వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు అలా సిమ్లోనే ఆ నూనెలో ఈ మొత్తం కలిసేలాగా మీరు కలుపుతూ ఉండండి. అలా కలిపిన తర్వాత ఒక 3 నిమిషాలు అయ్యింది అని మీకు అనిపించినప్పుడు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి వెంటనే వడపోసుకోవాలి. ఎప్పుడైనా కానండి లేట్ అస్సలు చేయొద్దు. వేడి మీదే మీరు నూనె వడపోసుకోండి, లేదంటే ఈ ఆకులకి మనం వేసిన ఐటమ్స్ అన్నిటికి కూడా ఆ ఆయిల్ అంటుకుపోయి మనకు అసలు చేతికి ఆయిల్ అన్నది రాదు. అందుకని వేడి మీదే ఆయిల్ ఎప్పుడైనా పెయిన్ ఆయిల్ వడపోసేయండి. నేను ఇదిగోండి ఇలా వడపోసుకున్నాను. ఇప్పుడు ఇందులో కర్పూరం వేసుకుంటున్నాను. కర్పూరం స్మెల్కి చాలా మంచిది, నొప్పులకు కూడా చాలా చాలా మంచిది. అందుకని కర్పూరం 3-4 బిళ్ళలు ఇలా మెత్తగా మనం ఇలా నలిపేస్తే నలిగిపోతాయి కదా, అందుకని అవి వేసుకుంటున్నాను. ఇది నిల్వ ఉంచుకున్నా కానీ మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే నొప్పులకు కూడా చాలా మంచిది. ఇది మీరు ఏం చేస్తారంటే ఒక గాజు సీసాలో, చిన్న గాజు సీసాలో పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మీరు మోకాళ్ళ దగ్గర నుంచి నడవలేక మెట్లు ఎక్కలేక ఇబ్బంది పడిన వాళ్ళు, కింద కూర్చొని పైకి లేగరు కొంతమంది వాళ్ళు, అలాగే 4 అడుగులు వేస్తే నొప్పి వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళు, మడమ దగ్గర నుంచి మోకాళ్ళు, మోకాళ్ళ దగ్గర నుంచి మోచెప్పులు, అలాగే ఈ నడుము, నేను చెప్పాను కదా కొన్ని భాగాలు, ఆ భాగాల్లో పై పూతలాగా మాత్రమే మీరు ఇది అప్లై చేసుకోండి. ఎప్పుడు అప్లై చేసినా కానీ కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటప్పుడు మసాజ్ చేస్తూ మీరు మర్దనా చేస్తూ ఆ నూనె లోపలికి ఇంకిపోయేంత వరకు మీరు రాసుకుంటే అది ఏంటంటే ఆ నూనె లోపలికి ఇంకిపోయి ఉన్న నొప్పిని బయటకు తీసుకొని వచ్చి మీకు రిలీఫ్ అన్నది ఇస్తుంది. ఆ తర్వాత నైట్ అంతా ఉంచేసుకోండి. ఎప్పుడు మీరు నూనె రాసుకున్నా నైట్ అంతా ఉంచుకోండి, రిజల్ట్ బాగుంటుంది. రేపు పొద్దున్న లేచిన తర్వాత చక్కగా గోరువెచ్చని నీళ్ళు ఆ భాగంలో మీరు చక్కగా స్నానం చేసుకుంటే చాలా వరకు మీకు నొప్పులు అన్నది పూర్తిగా తగ్గిపోతాయి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇది చాలామందికి రీచ్ అవుతుంది. మీరేం చేస్తారంటే నొప్పులు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తారని నమ్మకంతో నమ్ముతున్నాను. మీకు నచ్చితేనే ఈ పని చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అందరికీ కూడా మా ఛానల్ షేర్ చేయండి.